హలో.
హలో.
చీటీ డబ్బులు ఎంతరా?
వెయ్యి రూపాయలు రా.
చీటీ డబ్బులు ఎంతరా?
రే, వెయ్యి రూపాయలు రా. చీటీ డబ్బు వెయ్యి రూపాయలు అయింది. ఒరే బాబు, నీకు వినపట్టలేనట్టుంది, సిగ్నల్ లేనట్టుంది నీకు.
ఏంటి?
సరే, నీకు నీకు ఒక క్యూఆర్ కోడ్ పంపిస్తాను, దాన్ని స్కాన్ చేసి నువ్వు పంపించేయి, ఓకేనా?
చెప్పు చెప్పు చెప్పు. సరే, ఓకే.
ఈ క్యూఆర్ స్కాన్ స్కాన్ కోసం ముందుగా గూగుల్ పేలోకి వెళ్ళి యూపీఐ సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే మనం డబ్బులు ఎంతైతే పంపించాలనుకుంటున్నామో అంత అమౌంట్ స్కానర్తో పాటు పంపించవచ్చు. అది ఎలా అంటే యూపీఐ సెట్టింగ్స్లోకి వెళ్ళి పైన సెట్ అమౌంట్ ఉంది. సెట్ అమౌంట్లోకి వెళ్ళి మీరు ఎంత అమౌంట్ అది అనుకుంటున్నారో ఆ అమౌంట్ అక్కడ టైప్ చేసి షేర్ క్యూఆర్ కోడ్ అని కొడితే అక్కడ అమౌంట్తో స్కానర్తో పాటు అమౌంట్ కూడా వెళ్తుంది. మీరు ఈ విధంగా వాళ్ళకి అమౌంట్ మీరు చెప్పనవసరం లేదు. చెప్పనవసరం లేకుండానే మీరు అమౌంట్తో పాటు స్కానర్ పంపించవచ్చు. దాన్ని వాట్సాప్ కింద పంపించవచ్చు. ఈ విధంగా మనం ట్రిక్ ఉపయోగించుకోవచ్చు. Thanks for watching.